సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
3 సినిమాలు చేశారు సార్ తారకరత్న గారితో.
అవును.
ఒకసారి ఆ సినిమా పేర్లు చెప్తారు?
ఒకటి ఫస్ట్ తారక్తో చేసింది వెంకటాద్రి, తర్వాత కాకతీయుడు అనే సినిమా, మూడోది జైసేన.
వెంకటాద్రి. హ్మ్. సార్.
జైసేనలో క్యారెక్టర్ చేసింది, అది నా కోసం గెస్ట్ అపీరెన్స్ చేశాడు.
సార్. సార్.
వెంకటాద్రి వచ్చి రామకృష్ణ స్టూడియోస్ వాళ్ళ బ్యానర్లోనే తారకరత్న గారు నాన్నగారే ప్రొడ్యూసర్గా, ప్రసన్న గారు అండ్ మోహన్ కృష్ణ గారు కలిసి చేశారు ఆ బ్యానర్లో.
హ్మ్. సార్.
అది వాళ్ళ ప్రాఫిట్ సినిమా, వెంకటాద్రి ప్రాఫిట్ సినిమా.
వెంకటాద్రి అవును. అదే అంటే నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే. వెంకటాద్రి కంటెంట్ వైజ్ బాగుంటుంది అండ్ ప్రాఫిట్ అంటే మీరు అమ్మిన తర్వాత డిస్ట్రిబ్యూటర్లు కొంచెం కొన్ని ఏరియాలు అటు ఇటు అయినా కానీ ఓవరాల్గా ప్రాఫిట్ అయింది.
కొన్ని ఏరియాలు వచ్చింది, శాటిలైట్ మంచి రేటు పడింది, కాకపోతే చాలా తక్కువ బడ్జెట్లో అంతా హై లెవెల్ తీసాం.
హ్మ్. అవును. అవును. అయితే ఆ తారకరత్న గారికి చివరి వరకు ఆయన అనుకున్న పెద్ద సక్సెస్ అనేది ఒకటి ఉంటుంది కదా, అది దొరకలేదు.
అవును, అది దొరకలేదు, నిజమే.
ఎప్పుడైనా బాధపడ్డారా?
అది నా దగ్గర అయితే చాలా, అన్నయ్య పెద్ద హిట్ కొట్టాలన్నయ్య, నాకు ఎవరి మీద నమ్మకం లేదన్నయ్య, నువ్వే అన్నయ్య మనం చేద్దామని నేను తన కోసం చేసిందే వరదరాజు గోవిందం సినిమా.
ఇప్పుడు ప్రజెంట్ మీరు చేస్తున్న
ప్రజెంట్ రిలీజ్ కాబోయే సినిమా వరదరాజు గోవిందం అనే సినిమా తన కోసం చేసింది.
హ్మ్.
తను ఇంకొక 10 రోజుల్లో చనిపోతాడు అనగా 3 lakhs advance కూడా ఇచ్చాను అనమాట.
హ్మ్.
ఇచ్చి ఆ గడ్డం అంతా డిఫరెంట్ చేద్దాం ఈసారి అంటే ఆ గడ్డం అంతా పెంచాడనమాట.
హ్మ్. చనిపోయేటప్పుడు గడ్డంతో.
ఆ గడ్డం భలే ఉంటాడు.
హ్మ్.
అదంతా చేసాము. ఫోటో సెక్షన్ చేయాలి అంటే యోగార్జునకి వెళ్ళేసి వచ్చాక చేద్దాం అన్నయ్య అని చెప్పేసి ఇంకొక పొద్దున్నే బయలుదేరతాడు యోగార్జునకి ఫోన్ చేశా, ఏంటి ఎన్నింటికి బయలుదేరుతాం, నువ్వు నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉన్నావా, బాగా జోకులు వేస్తాడులే, వచ్చేస్తాను అన్నయ్య హ్యాపీగా ఇది చూసుకొని ఇది అయిపోగానే నైట్ బయలుదేరతాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
బాగా ఫ్రెండ్ నాకు, బాగా ఫ్రెండ్. తను ఏదో పర్సనల్ ఉన్నా నన్నే పిలిచి మాట్లాడతాడు, ఏదైనా ఉన్నా మా ఇంటికి వచ్చి మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటాం, లేదా నేను తన దగ్గరికి వెళ్తా, ఇట్లా మాట్లాడతాడు. ఎప్పుడన్నా వాళ్ళ నాన్నగారితో లాస్ట్ టైంలో మాట్లాడలేదు ఆయన, గ్యాప్ వస్తే ఆ టైంలో నాన్నగారితో మాట్లాడాలి అన్న.
గ్యాప్ వచ్చింది. హ్మ్.
సరే నువ్వు ఉండు అని చెప్పేసి నేను వేరే వంక పెట్టుకుని మోహన్ కృష్ణ గారికి ఫోన్ చేసేవాడిని. సినిమా గురించి ఫోన్ చేస్తుంటే ఆయన మాట్లాడుతుంటే వినేవాడు, పాపం వినేవాడు.
బా
ఆయన అలా ఉన్నా కూడా అసలు ఆ మోహన్ కృష్ణ గారు కూడా తారక్ని ఎంత బాగా చూసుకున్నాడు తెలుసా, పసిపిల్లల్లా చూసుకున్నాడండి.
సార్.
పసిపిల్లాడిని చూసుకున్నాడు మోహన్ కృష్ణ గారు, అంత బాగా చూసుకున్నాడు.
హ్మ్.
తనకి అంత ప్రేమ, అంత ఇదనమాట. అట్లా అంత మంచిది, అంత షేర్ చేసుకునేవాడు నాతో తారక్.
సార్ 2
వాళ్ళ నాన్నగారికి కూడా తెలుసు ఆడికి సముద్ర అంటే బాగా ఇష్టం, సముద్ర దగ్గర ఉంటాడు అనేది కూడా తెలుసు.
హ్మ్. అంటే అదే అప్పట్లో అనేవాళ్ళు, తారకరత్న ఎక్కడున్నారో తెలియకపోతే సముద్ర దగ్గర ఉంటారు వెళ్ళండి అని చెప్పేవాళ్ళంట.
సముద్ర తెలుసు అనేవాళ్ళు అనమాట.
హ్మ్.
అట్లా
ఆయన చనిపోయిన వార్త తెలియంగానే మీ రియాక్షన్ ఏంటి?
తట్టుకోలేకపోయామండి నేను కానీ మా మిస్సెస్ అందరం.
హ్మ్.
మా మిస్సెస్ కూడా బాగా ఇది, మా మిస్సెస్ కూడా వదిన వదిన అంటే చాలా బాగుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంటికి వస్తాడు ఎప్పుడన్నా, వదిన ఇది తినాలనిపిస్తుంది, ఇది చేయొదినా అని అంత స్వతంత్రం అనమాట. పాప మా ఆవిడ ఎక్కువగా బాధపడింది చాలా.
సార్ ఆ పీరియడ్‌లో తారకరత్న గారు చనిపోయే ముందు ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు పడ్డారట. నిజమేనా?
యాక్చువల్ తారక్కి ఆర్థికంగా ఇబ్బందులు లేవు, ఎందుకంటే వాళ్ళ వైఫ్ చాలా స్ట్రాంగే.
హ్మ్. సార్.
తను సినిమాలు చేస్తూనే ఉన్నాడు, గ్యాప్ లేదు, అమౌంట్లు బాగానే వచ్చాయి, పేమెంట్స్ అన్నీ బాగానే వచ్చాయి.
హ్మ్.
పొలిటికల్గా తిరిగేవాడు, అవి ఇవన్నీ చేసేవాడు, అటు ఇటు అమౌంట్, ఆర్థికంగా ఇబ్బంది ఏం లేదు, ఆర్థికంగా ఇబ్బంది లేదు.
ఇబ్బందేం లేదు. సార్. ఆ టైం
ఎప్పుడన్నా అడ్జస్ట్మెంట్ల కోసం అడిగేవాడు తప్ప ఆర్థికంగా ఇబ్బంది లేదు.
హ్మ్. సార్.
ఎందుకంటే లాస్ట్ టైంలో కూడా తను 12 కోట్లు 14 కోట్లు విల్లా కొన్నాడు.
హ్మ్.
ఆర్థికంగా ఇబ్బంది లేదు.
సార్ ఆ టైంలో తారకరత్న గారితో జూనియర్ ఎన్టీఆర్ గారు మంచి రిలేషన్ మెయింటైన్ చేశారు. బయట సమాజానికి తెలియదు కానీ ఇద్దరు మంచిగా ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తారు.
అవును, ఫోన్ చేసి బాగా మాట్లాడేవాడు తారక్.
హ్మ్.
ఫోన్ చేసి తమ్ముడు అని చెప్పి బాగా మాట్లాడేవాడు.
హ్మ్.
తను కూడా అనేవాడు, అంటే ఏదో మావాడు మా తమ్ముడు అని చెప్పి ఎప్పుడు కలిసినా గర్వంగా అని చెప్తాడు అది ఆ విషయం.
హ్మ్. అన్నదమ్ములందరూ చాలా అన్యోన్యంగా.
వాళ్ళంతా అదంతా హ్యాపీగానే ఉంటారు సార్.
హ్మ్. అండ్ ఇప్పుడు మీ ప్రాజెక్ట్స్ విషయానికి వస్తే సార్, ఇప్పుడు ఇన్ని సినిమాల తర్వాత కూడా ఒకేసారి 4, 5 సినిమాలు పైనేసుకొని ఉన్నారంట. ఎందుకు అంత భారం ఒకేసారి పైనేసుకున్నారు?
ఎందుకంటే సార్ జైసేన అని సినిమా తీసా, దాంట్లో ఒక 4.5 కోట్ల ఆశ వచ్చింది.
సార్? హ్మ్.
సో అప్పుడు యాక్చువల్గా నాకు సినిమా బిజినెస్ తప్ప వేరే ఏ బిజినెస్ కానీ వేరే ఏ వ్యాపకం కానీ నాకు తెలియదు.
హ్మ్.
సో మళ్ళీ నన్ను నేను స్టాండ్ చేసుకోవాలి అని చెప్పి భగవంతుడి దగ్గర ఇండస్ట్రీకి వచ్చినాక సంపాదించుకున్న ప్రాపర్టీస్ని అన్నీ అమ్మేసి
హ్మ్.
ఒక 6 సినిమాలు స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఆరిట్లో తారక రత్న అనుకున్న సినిమా పేరు వరదరాజు గోవిందం టైటిల్, శ్రీకృష్ణుడి బ్యాక్డ్రాప్, pan India movie.
హ్మ్. హ్మ్. సార్. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అది?
ఇప్పుడు తను చనిపోయిన తర్వాత రవి జంగ్ అనే అతన్ని తీసుకున్నాను.
సార్.
తీసుకొని హిందీ హీరో అతను, అస్సాం హీరోయిన్ పెట్టి పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీశా.
హ్మ్.
First time direct Assam version కూడా షూట్ చేశా, అస్సాం లాంగ్వేజ్ కూడా.
ఓకే. హ్మ్.
సో 6 లాంగ్వేజ్ల్లో ఈ సినిమా ఫస్ట్ రిలీజ్ అవుతుంది. ఇది maximum February or April release plan చేస్తున్నాం గ్రాండ్ లెవెల్లోనే.
సార్.
ఇది పార్ట్ 1, పార్ట్ 2 కూడా అనమాట.
సార్.
పార్ట్ 2 కూడా 40% షూట్ చేసాను ఆల్రెడీ.
సార్.
అంత కాన్ఫిడెంట్ ఫిల్మ్ ఇది, guarantee damn sure hit cinema, అసలు ఎలాంటి డౌట్ లేదు.
Okay.
నెక్స్ట్ లెక్చరర్ అనే ఒక సినిమా చేశా, అది అయిపోయింది.
సార్.
దాని తర్వాత రామజన్మభూమి అనేది చేశా. కొత్త హీరో, మా పిల్లలతో కలిసి పెరిగిన అబ్బాయి అనమాట.
సార్.
మంచి కటౌట్, 6 feet cutout. అది 40% చేశాను. మా పిల్లలతోటి దో కమీన్ అని ఆ సినిమా స్టార్ట్ చేశాను.
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులను ఒకే సినిమాలో ఇంట్రడ్యూస్ చేస్తూ.
హ్మ్. హ్మ్.
ఇవి కాక ఇంకొక 2 సినిమాలు, శ్రీ శ్రీ రాజ్యపూజిత రామలింగం అనే టైటిల్ తోటి ఒక డివోషనల్ ఫిల్ము చేస్తున్నది ఒకటి, అది స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకొక హర్రర్ మూవీ ఒకటి స్టార్ట్ అయింది, అది 40% అయింది.
సార్. ఒక స్ట్రైట్ క్వశ్చన్ సార్. సినిమాలో ఇన్ని సంవత్సరాలు కష్టపడి 4 రూపాయలు సంపాదించుకున్నారు, కొన్ని ఆస్తులు సంపాదించుకున్నారు. ఆ ఆస్తులన్నీ అమ్మేస్తుంటే భయపడలేదా?
అస్సలు భయపడలేదు, ఏ రోజు బాధపడలేదు. మా ఆవిడ కానీ వీళ్ళందరూ కూడా అమ్మిన టైంలో బాధపడలే ఎవరు.
హ్మ్.
నాకైతే అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు బాధపడుతుంది మా ఆవిడ, అవన్నీ ఇంత ఇంత రేటు పెరిగిపోయినాయి, ఇంత ఇంత ఇది కదా అని.
హ్మ్.
అవన్నీ పెట్టుకోవద్దు, సంపాదించటానికి ఉంటాయి, చనిపోయినప్పుడు ఇవన్నీ ఏవి తోడు రావు. కాబట్టి ముందు మన మనసులో ఉన్న కోరికలు, మన సినిమాలు ఏం చేయాలనుకున్నాం, మనం ఏం చేయాలనుకున్నా చేయాలి.
ఎన్ని కోట్లు సంపాదించారు? ఎన్ని కోట్లు అమ్మేశారు?
ఒక 15 కోట్ల దాకా సంపాదించా, అందులో ఆల్మోస్ట్ అమ్మేశా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అందులో ఒక 5 లాస్ అయింది.
15 కోట్లు.
ఇప్పుడు 10 కోట్లు అయితే ఇన్వెస్ట్మెంట్ ఉంది.
సార్ నిజంగా మీలా
డెఫినెట్గా వరదరాజు గోవిందతో మళ్ళీ 100కు 100 కొడతాను.
ఈ మాట అక్షర సత్యం అవ్వాలి. ఎందుకంటే మీరు ఎంత మంచి డైరెక్టరో మాకు తెలుసు, ఎంత మంచి మనిషో ఇండస్ట్రీలో తెలుసు. సో మీలాంటి వ్యక్తికి అంటే ఏ కష్టం రాకూడదు, మీరు అనుకున్న సక్సెస్ మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you very much sir.
Thank you, thank you sir.
Thank you
కానీ ఏంటంటే ఒకటి మాత్రం చెప్తా,
sir.
కష్టం అనేది వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది.
Sir.
కష్టాన్ని ఏంటంటే అందరూ చూసి భయపడతారు, కష్టం వచ్చింది, ఆస్తి పోయింది, అంతా డబ్బు మనుషులు అయిపోయారని. పుట్టేటప్పుడు ఒక్కడే, పోయేటప్పుడు ఒక్కడే, ఇవేవి రావు. కానీ సుఖాన్ని ఎంత హ్యాపీగా తీసుకున్నావో కష్టాన్ని కూడా అంతే హ్యాపీగా తీసుకో.
సూపర్.
ఇది నేను తెలుసుకున్నది. అందుకే నేను ఇన్ని అమ్మేసినా ఎన్ని చేసినా నా మనసులో ఏమాత్రం ఎంత బాధ కూడా లేదు.
Super sir.
ఇలా వచ్చాం, భగవంతుడు ఇచ్చాడు, మళ్ళీ ఇలా తీసుకుని ఎక్కడ పెట్టాం, సినిమా పాదాల దగ్గరే పెట్టాం, మళ్ళీ ఇచ్చింది. నేను బాగున్నాక ఇండస్ట్రీకి వచ్చి రేపు నా పిల్లలు బాగుంటారు.
Wow.
అంతే కదా సార్.
అంతే
ఇక్కడ ఎవరు శాశ్వతం కాదు, కానీ మన అనుకున్న వాళ్ళకి 10 మంది మంచి చేసుకోవటం. ఈ సినిమా ఫీల్డ్లోకి వచ్చినందుకు ఒక పేజీ కలాం తల్లి మనకి ఇచ్చింది. సో కాబట్టి మనం తెలుసుకున్నది చెప్పాలి,
సార్.
అది అంతే.
తప్పకుండా సార్.
నా సినిమాల ద్వారా మాత్రం ఒక గొప్ప మెసేజ్ అయితే మాత్రం పాస్ అవుతాయి. ఇప్పుడు వరదరాజు గోవిందంతో మాత్రం ఒక గొప్ప మెసేజ్ మాత్రం పాస్ అవుతుంది.
Waiting sir.
Waiting. ప్రతి వాళ్ళు గర్వపడతారు, ప్రతి వాళ్ళు మళ్ళీ నన్ను సింహరాశికి అప్రిషియేట్ చేసినట్టు అప్రిషియేట్ చేస్తారు ఈ సినిమాతో.
సూపర్. All the best sir.
Thank you sir, thank you sir, thank you.
Thank you.